హాయ్ వ్యూయర్స్, నేను మీ Archana. Welcome to AP channel TeluguBusinessIdeas. మా వీడియోస్ని ఆదరిస్తున్న అందరికీ ముందుగా మా కృతజ్ఞతలు. ఈరోజు ఈ వీడియోలో ప్రముఖ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అయినటువంటి మిలాన్ ఆయుర్ న్యాచురల్ వారు అందించే అద్భుతమైన మరియు మార్కెట్లో ఫుల్ డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్ ఆపర్చునిటీని మీ ముందుకు తీసుకువచ్చాం ఫ్రెండ్స్. ఈ బిజినెస్లో మీకు ఎలాంటి సేల్స్, మార్కెటింగ్ కష్టాలు ఉండవు. ఇక ఆలస్యం చేయకుండా మిలాన్ ఆయుర్ న్యాచురల్ వారు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. వివరాల్లోకి వెళితే కొత్తగా వ్యాపార రంగంలోకి అడుగుపెట్టే వారికి మరియు ఇతర బిజినెస్లు చేసేవారికి మరియు ఇస్తున్న వారికి మిలాన్ ఆయుర్ న్యాచురల్ కంపెనీ అందిస్తున్న అద్భుతమైన రిస్క్ లేని బిజినెస్ అవకాశం ఇదే. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాలు అన్ని జిల్లాల్లో ఈ కంపెనీ జిల్లా స్థాయిలో సూపర్ స్టాకిస్ట్ మరియు ఏరియా డిస్ట్రిబ్యూటర్ పాయింట్ల కొరకు అవకాశం కల్పిస్తున్నది. ప్రస్తుతం ఆర్గానిక్ మరియు న్యాచురల్ ప్రొడక్ట్స్ యొక్క వాడకం రోజు రోజుకు డిమాండ్ పెరుగుతూ ఉంది. వీటి వల్ల ఎన్నో రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యల నుంచి మనల్ని మనం కాపాడుకోవచ్చు. వీటి వల్ల ఇంట్లో ఉండే పిల్లలకు, పెద్దవారికి మరియు వాతావరణ పరిసరాలకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగదు. ఎలాంటి కెమికల్స్ లేని న్యాచురల్ హోమ్ కేర్ మరియు natural cosmetic products manufacturing company కొరకు జిల్లా స్థాయి సూపర్ స్టాకిస్ట్ మరియు డిస్ట్రిబ్యూటర్గా చేరి లైఫ్ టైం ఆదాయం పొందండి. సూపర్ స్టాకిస్ట్ అనున్నది జిల్లా స్థాయిలో గల బిజినెస్, అనగా ప్రతి జిల్లాకి కేవలం ఒకరికి మాత్రమే సూపర్ స్టాకిస్ట్గా అవకాశం ఉంటుంది. ఈ కంపెనీ వారి వద్ద లభించే non chemical and natural home care products ఏంటంటే natural and ayurvedic hand wash liquid, natural dish wash gel, high quality liquid detergent, natural floor cleaner, non acid tiles and bathroom cleaner. ఇక natural and ayurvedic cosmetic products విషయానికి వస్తే hair oil, hair shampoo, hair wash powder, anti bacterial face and body wash liquid, skin softening face and body wash liquid, skin moisturising and skin lightening body oil. ముఖ్య గమనిక, సూపర్ స్టాకిస్ట్ పాయింట్ అన్నది కేవలం జిల్లాకి ఒకరికి మాత్రమే అవకాశం కలదు. ఒకరికి అగ్రిమెంట్ చేసిన తర్వాత ఇంకొకరికి అవకాశం ఉండదు. మొదటగా వచ్చిన వారికి మాత్రమే ప్రాధాన్యత ఇవ్వబడును. ఈ కంపెనీ తమ సొంత మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కలిగి ఉండి తమ సొంత మార్కెటింగ్ టీం ద్వారా మార్కెటింగ్ కూడా చేస్తుంది. జిల్లా స్థాయిలో గల ఈ కంపెనీ సూపర్ స్టాకిస్ట్కి ఎలాంటి మార్కెటింగ్ కష్టాలు లేకుండా కంపెనీ తరపు నుంచి ఆర్డర్లు ఇవ్వడం జరుగుతుంది. సూపర్ స్టాకిస్ట్ పాయింట్ వారు కేవలం డెలివరీ మాత్రమే ఇవ్వడం మరియు బిల్డింగ్ తీసుకోవడం జరుగుతుంది. జిల్లా స్థాయిలో సూపర్ స్టాకిస్ట్ పాయింట్ తీసుకొని ప్యాక్స్ కేవలం డిస్ట్రిబ్యూటర్లకి, హోల్సేల్ షాపులకి, సూపర్ మార్కెట్లకి, డిపార్ట్మెంటల్ స్టోర్స్కి డెలివరీ చేస్తూ నెలకు సుమారుగా 50,000 నుంచి 1,00,000 రూపాయల వరకు రెగ్యులర్గా ప్రతిరోజు ఆదాయం పొందవచ్చు. ఈ కంపెనీ యొక్క బ్రాండ్స్ ఎక్సోల్ అండ్ my Ayur.
ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి ఎవరు అర్హులు అంటే 25 సంవత్సరాల వయసు దాటిన వారు, మినిమం విద్యార్హత కలిగి ఇంగ్లీష్ చదవటం మరియు రాయటం తెలిసిన వారు, కొత్తగా వ్యాపార ప్రయత్నం చేసేవారు, వ్యాపార రంగంలో ఉన్నవారు, గృహిణులు, ప్రైవేట్ ఉద్యోగులు, డిస్ట్రిబ్యూటర్లుగా ఉన్నవారు, ఇతర ఆదాయం కోసం ప్రయత్నిస్తున్న వారు అర్హులు. జిల్లా స్థాయిలో సూపర్ స్టాకిస్ట్ పాయింట్ తీసుకోవాల్సిన వారు ఈ కింద తెలుపబడిన మరియు కావలసిన వాటిని ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. జిల్లా కేంద్రంలో లేదా టౌన్లో ఉండవలను. 150 నుంచి 200 అడుగుల షాప్ గోడౌన్ కలిగి ఉండాలి. ఏదైనా ఫారం పేరు లేదా షాప్ పేరును కలిగి ఉండాలి. లోకల్ మున్సిపాలిటీలో లేబర్ లైసెన్స్కి కలిగి ఉండాలి. మెటీరియల్ డంప్ చేసుకోవడానికి తగిన పెట్టుబడి పెట్టుకోవాలి. కంపెనీ ఏ రకమైన సపోర్ట్ అందిస్తుంది అంటే sales and marketing support, marketing స్టాఫ్లకు salary మరియు అలవెన్సెస్, అడ్వర్టైజ్మెంట్లు మరియు ప్రమోషన్లు, బిజినెస్ డెవలప్మెంట్లు, డిస్ట్రిబ్యూటర్ అండ్ హోల్సేలర్ నెట్వర్క్లు. 1800548. ఇదండి మిలాన్ ఆయుర్ న్యాచురల్ కంపెనీ వారు అందించే బిజినెస్ ఆపర్చునిటీ గురించి వివరాలు. మరో సరికొత్త బిజినెస్ ఐడియాతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching AP channel.